సంగారెడ్డి నియోజకవర్గంలో రహదారుల అభివృద్ధికి 90 కోట్ల రూపాయల నిధులతో భూమి పూజ చేసిన వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి. ఐబీ వద్ద రహదారుల అభివృద్ధికి భూమి పూజ. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ట్రాఫిక్ సిగ్నల్ వ్యవస్థను ప్రారంభించిన అనంతరం పోతిరెడ్డిపల్లి రైతు వేదిక పక్క నుండి భూలక్ష్మమ్మ ఆలయం కలివేముల వరకు నూతన రహదారికి భూమి పూజను ప్రారంభించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ క్రాంతివల్లూరు, ఎస్పీ పంకజ్ పరితోష్ మరియు సిడిసి చైర్మన్ రామ్రెడ్డి, ఆత్మ committee chairman Prabhu, market committee chairman Ramachandar Naik, గ్రంథాలయ చైర్మన్ అంజయ్య, టిపిసిసి కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్ తో పాటు కాంగ్రెస్ నాయకులు రఘుగౌడ్, హఫీజ్ షేక్ షఫీ, బొంగుల రవి, కిరణ్ గౌడ్, వెంకటరాజు, ప్రభుగౌడ్, నవాత్ నాగరాజు, తాహేర్ పాషా, సందీప్ రెడ్డి, గడ్డం తులసిరాం, సతీష్ రెడ్డి, రామచంద్రారెడ్డి, మహేష్ గౌడ్ మరియు పంచాయతీరాజ్ R&B అధికారులు మరియు హెచ్ఎండిఏ తదితరులు పాల్గొన్నారు.